ఆషాఢమాసం ఆరంభంలో మొదటి 9 రోజులను varahi నవరాత్రులు అంటారు. అశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు, మాఘమాసంలో వచ్చే మాఘగుప్త నవరాత్రుల్లో 9 రోజుల పాటు అమ్మవారిని పూజించినట్టే ఆషాఢ గుప్త నవరాత్రుల్లోనూ 9 రోజుల పాటు varahi అమ్మవారిని పూజిస్తారు. అయితే ఈ నవరాత్రులు అందరూ చేయవచ్చా? varahi అమ్మవారి గురించి పురాణాల్లో ఏముంది? పురాణాల్లో varahi అమ్మవారి గురించి ఉందా అంటే బ్రహ్మాండ పురాణం, మార్కండేయ పురాణం, మత్స్య పురాణం ఈ మూడింటిలో varahidevi మహిమల గురించి ఉంది. బ్రహ్మాండ పురాణంలో ఉన్న లలితోపాఖ్యానం ప్రకారం అమ్మవారు భండాసురుడనే రాక్షసుడిని సంహరించేందుకు ఆవిర్భవించింది. అమ్మలందరికీ మూలపుటమ్మ లలితాదేవి. దేవతలంతా ఆమెకు సహకరిస్తామంటే వద్దని వారించిన అమ్మవారు తన లోపల నుంచి సృష్టి ప్రారంభించింది. అలా లలితాదేవి హృదయంలో నుంచి బాలత్రిపుర సుందరి, బుద్ధిశక్తిలోంచి శ్యామలాదేవి, అహం అనే ప్రజ్ఞ నుంచి varahi అమ్మవారు ఉద్భవించారు. లలితాదేవికి varahidevi సన్యాధ్యక్షురాలిగా నియమించగా అప్పుడు ఆమె విషంగుడు అనే రాక్షసుడిని సంహరించింది. మార్కండేయ పురాణం ప్రకారం దేవి మహత్యంలో వరాహస్వామి నుంచి బయటకు వచ్చిన శక్తి varahi శక్తి అంటారు. చండీ సప్తశతిలో అమ్మవారి గురించి ఉంది. రాక్షస సంహారం కోసం లలితాదేవికి దేవతలంతా వారి శక్తులను ఇచ్చారు. బ్రహ్మదేవుడు సరస్వతిని బ్రహ్మి రూపంలో, శివుడు పార్వతీదేవిని మహేశ్వరి, కుమారస్వామి కౌమారి, విష్ణువు వైష్ణవి, నరసింహుడు ప్రత్యంగిరి దేవి రూపంలో శక్తులను ఇచ్చారు. వీరినే సప్తమాతృకలు అంటారు. అమ్మవారి ఖడ్గమాలలో ఈ పేర్లన్నీ వరుసగా ఉంటాయి. హిరణ్యకశిపుడు సోదరుడు హిరణ్యాక్షుడు అమ్మవారిని ప్రార్థించి మృత్యువు లేని వరం ఇమ్మన్నాడు. నువ్వు తప్ప దేవతలు మనుషులు నన్ను చంపకూడదని కోరి వెనువెంటనే నువ్వు కూడా చంపకూడదు అన్నాడు. అప్పుడు varahi స్వామి రూపంలో ఉన్న స్వామివారిలో కొలువైన varahi అమ్మవారు హిరణ్యకశిపుడిని సంహరించింది. మత్స్య పురాణం ప్రకారం అంధకాసురుని సంహరించేందుకు పరమేశ్వరుడు వెళ్తున్నప్పుడు కొన్ని శక్తులు ఆయనకి సహాయం చేశాయి. వాటిల్లో ఒకటి varahi అమ్మవారు. ఇలా పురాణాల్లో varahi అమ్మవారి గురించి చాలా గ్రంథాల్లో ఉంది. అర్తులకు శుభాన్నిస్తుంది. అహంకారం, అసూయ, ఈర్ష్య, ద్వేషంతో ఉండే ధూర్తులను దూరంగా పెడుతుంది. అమ్మవారిని పూజించే లక్షణాలు ఉంటేనే varahi అమ్మవారిని పూజించగలం. లేదంటే ఆ ఛాయలకు కూడా అమ్మవారు రానివ్వదు. అంటే తనని ఎవరు పూజించాలో ఎవరు పూజించొద్దో అమ్మవారి చెబుతుంది. కేవలం సాత్విక పద్ధతిలో మాత్రమే అమ్మవారిని పూజించాలి. వామాచార పద్ధతుల జోలికి వెళ్ళకూడదు. బ్రహ్మ విద్యా స్వరూపిణిగా ఎవరైనా అమ్మవారిని ఆరాధించవచ్చు. అమ్మవారి కృత మనపై ఉండేలా ఆరాధిస్తే తప్పనిసరిగా మీకు అన్ని శుభాలే కలుగుతాయి. శుభమస్తు.